వార్లో ఎవరు బుల్లెట్ ఫస్ట్ పేలిస్తే వాళ్ళకే ముందు రీచ్ పెరుగుతుంది. సెకండ్ బుల్లెట్ ఎప్పుడూ జీవితకాలం లేదంటారు. ఎందుకంటే బుల్లెట్ గురి కుదిరితే జీవితమే ఉండదు. అందుకే ఇప్పుడు అలా బుల్లెట్ల వర్షం కురిపించేందుకు the Raja Saab సిద్ధమయ్యాడు. ఏకంగా రెండు బుల్లెట్ లాంటి పాటల్ని పేల్చబోతున్నాడు. ఎగ్జాక్ట్ గా ఇదే టైంలో mega power star Ram Charan Peddi team నిద్రలేచింది. First time Rahman తో చరణ్ సినిమా రాబోతుంది కాబట్టి మ్యూజిక్ తో మ్యాజిక్ జరిగే అవకాశం ఉంది. అందుకే పెద్ది పాటల తూటా ఏ రేంజ్ లో పేలుతుందో అని అంతా వెయిట్ చేస్తున్నారు. అయితే ఎవరి పాట తూటాలా ముందు పేలుతుందో క్లారిటీ లేదు. ఒకటి పండక్కి, అలానే Prabhas బర్త్డేకి the Raja Saab పాట తూటాలా పేలడం ఖాయం. మరి ఈలోపే పెద్ది పెద్ద బాంబు వేయబోతున్నాడా? తూటా లాంటి పాటని గురిపెడుతున్నాడా? Have a look.
Teaser ట్రైలర్తో పాటు సమానంగా పేలే మరో ఆయుధం పాట. ఇప్పుడు ఆ పాటల పోటీలే రెబల్ స్టార్ Prabhas తో mega power star Ram Charan సినిమాకు తప్పట్లేదు. ముందుగా ఎవరి పాట తూటాలా పేలుతుంది? Present rebel star Prabhas Salaar, కల్కి టూ హిట్లతో హ్యాట్రిక్ వేట్లో ఉన్నాడు. పాన్ ఇండియా కింగ్గా మంచి స్వింగ్లో దూసుకుపోతున్నాడు. కాబట్టి టీజర్ ట్రైలర్ పేలినట్టే the Raja Saab song కూడా తూటాలా దూసుకెళ్లటం కామన్. Ram Charan పరిస్థితి అలా కాదు. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్గా గుర్తింపు వచ్చినా ఆచార్య అటకెక్కింది. గేమ్ చేంజర్ బాక్సాఫీస్లో జామైంది. అందుకే తనతో బుచ్చిబాబు తీస్తున్న పెద్ది మీద అందరికీ అనుమానాలు, లేదంటే జాలి మాత్రమే ఉన్నాయి. అలాంటి మూవీ నుంచి ఓ పాట వస్తే అదెలా the Raja Saab పాటకు పోటీ అనుకోవాలి? అక్కడే ట్విస్ట్ ఉంది. ఆస్కార్ అవార్డు సొంతం చేసుకున్న ఏఆర్ రెహమాన్ లాంటి లివింగ్ లెజెండ్ తన సినిమా పెద్దికి మ్యూజిక్ అందిస్తున్నాడు. కాకపోతే తమిళ సంగీత దర్శకులెవరూ తెలుగు హీరోలకు కలిసొచ్చింది లేదు. కాబట్టి రెహమాన్ పాటలు ఇక్కడ తూటాలా పేలుతాయా అన్న అనుమానం ఉంది. అయితే రెహమాన్ మంచి ఫామ్లో ఉన్నప్పుడు తమిళ్, హిందీ సినిమాలకు తన మ్యూజిక్ కలిసొచ్చింది. తెలుగు సినిమాలకు మాత్రం పంచిపడింది. కానీ తను ఇప్పుడు పెద్దగా ఫామ్లో లేడు. కాబట్టి రివర్స్ సెంటిమెంట్ ప్రకారం చూస్తే తనేంటో ప్రూవ్ చేసుకునేలా పెద్దిలో పాటల తూటాలు ఉండొచ్చన్న అంచనాలున్నాయి. ఆల్రెడీ పాటలు విన్న టీం ఫుల్ కాన్ఫిడెంట్గా పాటల తూటాలు త్వరలో పేలుతున్నాయి అనడంతో లెక్కలు మారిపోతున్నాయి. బుచ్చిబాబు త్వరలో పెద్ది పాట తూటాలా పేలబోతుంది అన్నాడు. మరి దీపావళికి the Raja Saab మొదటి పాట, Prabhas బర్త్డేకి రెండో పాట వచ్చాక పెద్ది పాటల తూటా పేలుతుందా, అంతకంటే ముందే పెద్ది పాట పెద్ద బాంబులా పేలబోతుందా అన్నది ఈ వీకెండ్ తేలనుంది. పెద్ది పాట అనౌన్స్మెంట్ ఈ వీకెండే రాబోతోంది.